హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, welcome back to my channel Me Shreshtu vlogs అండి. చూడండి, ఇక్కడ మా చిన్నత్తమ్మ మా చిన్న మామయ్యల 25th anniversary అని చెప్పాము కదా. ఇదిగోండి, ఇంకా హల్దీ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళడానికి అయితే ఇంకా అత్తమ్మ మామయ్య వాళ్ళు రెడీ చేస్తున్నాము. మామయ్య అయితే ఇంకా పక్క రూమ్లో రెడీ అవుతున్నాడు, అత్తమ్మ అయితే ఈ రూమ్లో చూడండి. ఇంకా అందరం ఫంక్షన్ హాల్కి వెళ్ళడానికి అయితే అందరం రెడీ అవుతున్నాము. నేనైతే రెడీ అయినా మా చెల్లె వాళ్ళ బాబుని ఎత్తుకొని కూర్చున్నా నేను. ఇంక ఇదిగోండి మా రెండవ చెల్ల, ఇంకా మా చిన్న చెల్లి ఇదిగో ఇక్కడ కనబడుతుంది, మా మమత, మా అమ్మ, ఇంకా మేమందరం ఉన్నాం ఇక్కడే. మేమందరం అయితే రెడీ అయినాము. ఇంకా చిన్నపిల్లల్ని రెడీ చేస్తున్నాము. ఇంకా సాయంత్రం అయిపోయింది, 4 అయిపోయింది. మమతనైతే హాయ్ చెప్తుంది ఇక్కడ చూడండి. ఇంకా రెడీ అయిపోతున్నారు చూడండి. రెడీ అవ్వడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి చిన్న మామయ్య అత్తమ్మ రెడీ అయిపోయినారు. ఇంకా ఫంక్షన్ హాల్ కాడికి వెళ్ళడానికైతే ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది చూడండి. మా అమ్మమ్మ మా తాతయ్య వీళ్ళు, ఇంకా వీళ్ళ ఫోటో కూడా తీసుకొని వెళ్దామని మామయ్య అయితే అక్కడ తీసి అక్కడ పెట్టిండు. మా అమ్మమ్మ మా తాతయ్య, మా అమ్మమ్మ చనిపోయి 3 years అయిపోయింది, రీసెంట్గానే చనిపోయింది అమ్మమ్మ అయితే. ఇంకా వీళ్ళది కూడా ఫోటో తీసుకొని అమ్మమ్మ వాళ్ళది, తర్వాత మా అత్తమ్మ వాళ్ళ మమ్మీ డాడీ ఫొటోస్ కూడా, ఇవి రెండు ఫొటోస్ తీసుకొని ఇంకా మేము ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము చూడండి. దీనికంటే ముందు వీడియోస్ రెండు అప్లోడ్ చేసిన ఫ్రెండ్స్, ఓకేనా. ఒకటి హల్దీది, ఒకటి సత్యనారాయణ వ్రతంది. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఆ వీడియోస్ చూడకుంటే ఒకసారి అవి కూడా చూడండి ఫ్రెండ్స్. మా మామయ్య వాళ్ళ 25th anniversary celebrations ఏ విధంగా జరిగినాయి అనేది పూర్తిగా అయితే వీడియోస్ అయితే కంప్లీట్గా పెడుతున్నాను. చూసారా, ఇది యానివర్సరీ ప్రోగ్రామ్ది. ఈ వీడియోతో కంప్లీట్గా ఉంటుంది, స్కిప్ చేయకండి ఎవరు. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. మేమైతే ఇంకా ఫంక్షన్ హాల్ కాడికైతే రెడీ అయిపోయినాం, ఇంకా వెళ్తున్నాం చూడండి. మామయ్య అత్తమ్మ వాళ్ళ మమ్మీ డాడీ, మామయ్య వాళ్ళ మమ్మీ డాడీ, ఇంకా వీళ్ళ తీసుకొని ఇంకా అందరం కలిసి అయితే ఇంకా మేమైతే వెళ్తున్నాము, ఓకేనా. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మా మామయ్య వాళ్ళని ఆశీర్వదించండి. ఈ 25th anniversary మామయ్య అయితే చాలా ఖర్చుతో కూడుకున్నది. అయినప్పటికీ మేము అందరం కలిసి ఉండాలని ఒక మామయ్యకైతే ఆశ, దానికోసమని ఇంత గ్రాండ్గా చేసిండు. అందరిలో జరుపుకోవాలని. మేమైతే చిన్నప్పుడు చాలా అంటే చాలా చిన్న ఏజ్ అని చెప్పిన కదా, అప్పుడు అసలు పెళ్ళి ఎట్లా జరిగిందో తెలియదు కానీ ఇప్పుడైతే మేమైతే మొత్తం పెళ్ళినే చూస్తున్నాము. ఆ విధంగా అంత గ్రాండ్గా చేసుకుంటాడు చూడండి. మేమైతే ఇంకా వెహికల్ వచ్చేసినాము ఫంక్షన్ హాల్ దగ్గరికి. ఇదంతా అసలు నేను చెప్తున్నాను కానీ ఇది ఎక్కడనేది మీకు చెప్పట్లేదు కదా. ఇదంతా సీసీ కార్నర్, శ్రీరాంపూర్ ఐడియా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, సింగరేణి ఏరియా సీసీ కార్నర్లో ఇదైతే. ఇంక ఈ ఫంక్షన్ హాల్ వచ్చేసి మల్లారెడ్డి ఫంక్షన్ హాల్, మామయ్య వాళ్ళకు దగ్గరే ఉంటుంది, ఓకేనా. దీంట్లోనే ఇదిగో చిన్నమ్మ, అమ్మ, ఇంకా అత్తమ్మ, మామయ్య వాళ్ళని తీసుకొని ఇంకా పైకి వెళ్తున్నాం మేమైతే. ఫంక్షన్ హాల్ అయితే పైన ఉంటుంది, ఫుడ్ కోసం అని కింది ఫ్లోర్లో ఫుడ్ కోసం ఉంటుంది.
చూడండి ఇంకా మేమైతే వెళ్తున్నాము పైకైతే. ఇదిగోండి లోపలికైతే వచ్చేసినామండి. చూసారా, ఇక్కడ నుంచి అయితే ఇంక ఇదిగోండి ఫంక్షన్ హాల్ అక్కడ స్టేజ్ అవన్నీ రెడీ అయిపోయింది. కొంతమంది వచ్చిండ్రు, ఇంకా వస్తూ వెళ్తూ ఉన్నారంటే అప్పటికే ప్రోగ్రామ్ కొంచెం లేట్ అయింది, అందుకోసమని ఇంకా కింద చాలామంది వెయిట్ చేస్తుండ్రు. చూడండి కెమెరా మ్యాన్స్ వాళ్ళందరూ అయితే మేమైతే ఇక్కడ డోర్ దగ్గర వాళ్ళకి కొంచెం గ్రాండ్గా welcome చెప్దామని ఇంకా రోజ్ ఫ్లవర్స్ తోటి ఇంకా వాళ్ళకనైతే లోపలికైతే ఆహ్వానిస్తున్నాం. చూడండి చాలా సందడి, చాలా అంటే చాలా మేము ఎంజాయ్ చేసినామండి. ప్రతి ఒక్కరం చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. దీని అంతటికి కారణం చిన్న మామయ్యనే. ఆయనకు ఇష్టం అన్నట్టు ఇట్లా జరుపుకోవడం, అందుకనే ఆయన కళ నెరవేర్చుకున్నాడు. చూడండి వాళ్ళ ఇద్దరు కూతుర్లు, ఇంకా మామయ్య వాళ్ళు, ఇంకా మేమందరం ఉన్నాం ఇక్కడ. చూడండి అంటే ఇంకా welcome చెప్పడానికి ఇంకా కెమెరామ్యాన్స్ వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వీడియోస్ అయితే క్లారిటీగా రావాలని ఇంకా వాళ్ళైతే అక్కడ చెప్తున్నారు. కొంచెం అందరినీ పక్కకు పక్కకు జరిపారు చూసారా. ఇదిగోండి వాళ్ళ ఫ్యామిలీ, ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళకైతే ఇద్దరు అమ్మాయిలు. చూడండి మేమైతే ఫ్లవర్స్ వేస్తూ ఉంటా అంటే వాళ్ళైతే హ్యాపీనెస్ అయితే నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం మేమందరం అయితే. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినరు ఇంత మంచిగా ఈ ప్రోగ్రామ్ని అయితే జరిగించినందుకైతే. నిజంగా ప్రతి ఒక్కరం అంటే ప్రతి ఒక్కరి పాత్ర ఉంది దాంట్లో, అందుకే ఇంకంత గ్రాండ్గా జరిగిపోయింది ప్రోగ్రామ్ అయితే. చూసారా వాళ్ళనైతే ఆహ్వానిస్తున్నాం స్టేజ్ పైకి. చూడండి ఇదిగోండి మొత్తం మీద అయితే స్టేజ్ పైకి అయితే వచ్చిండ్రు వాళ్ళైతే. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసుకోవడమే, అప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి. ఎందుకంటే వచ్చిన గెస్ట్లను కూడా మనం ఇంకా మళ్ళీ వర్షం పడుతుందో ఏమో అని అన్నట్టుగా కొంచెం తొందర తొందరగా ఆనిద్దాం అన్నట్టుగా ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేసిండ్రు ఆల్రెడీ. చూసేయండి. ఏ కింద కన్నయ్య.
ఒకసారి అందరు ఫస్ట్ వీళ్ళందరినీ పక్కకు జరిపిన తర్వాత వాళ్ళు వేసుకున్నట్టు పట్టుకోమని. అలా ఒకసారి నువ్వు దండేసి కాడ పట్టుకో ఒకసారి నువ్వు. ఆగండి ఆగండి, రెడీ, వన్ మోర్ రెడీ. సరే అటే ఉంటుండండి.
ఫెయిల్ అయింది. ఓకే. నిన్నటి ఫోటో, అందరు నిన్నటి ఫొటోసే.
Hello hello.
వేయాలి.
ఈరోజు వేల్పుల తిరుపతి లక్ష్మీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ మంచిగా ఆశీర్వదించి వారి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి అందరూ కడుపు నిండా భోజనం చేసి వెళ్ళవలసిందిగా అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాము.
తీస్తానా నేను. చూసారు కదా ఇంతవరకు దాకా అమ్మ వాళ్ళు వాళ్ళందరూ ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళు అయితే వాళ్ళందరూ అయితే ఫొటోస్ దిగారు కదా. చూడండి ఇక్కడ మేము కూడా మామయ్య వాళ్ళకి బట్టలు అయితే పెడుతున్నాము. ఇదిగోండి ఇంకా అందరు ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఇంకా బట్టలు పెట్టడం, గిఫ్ట్స్ ఇవ్వడం, ఇంకా అట్లా ఇంకా ఆ విధంగా జరుగుతూ ఉంది ప్రోగ్రామ్ అయితే. ఇక్కడ చెల్ల వాళ్ళు ఇట్లా ప్రతి ఒక్కరు ఇంకా వచ్చిన వాళ్ళందరూ పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఇంకా ఇంకా అన్నీ అయితే ఇంకా వీడియోస్ ఏం పూర్తిగా తీయలేదు. చూడండి ఇక్కడ మేమందరం అట్లా కూర్చున్నాము, తిన్న తర్వాత రిలాక్స్ అయ్యి అక్కడ కూర్చున్నాము. ఇంకా పిల్లలు అయితే డ్యాన్సులు స్టార్ట్ చేసిండ్రు. డ్యాన్స్ చేసుకుంటా ఇంకా వీళ్ళైతే సౌండ్స్ పెడితే మళ్ళీ ప్రాబ్లం కదా, అందుకనైతే సౌండ్ తీసేసిన. ఇంకా వీళ్ళ ఎంజాయ్మెంట్ చూడండి. ఇంకా అందరు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ చేశారు, కానీ పెద్దవాళ్ళది ఏం పెట్టలేదు వీడియోనైతే, చిన్న వాళ్ళదే పెట్టినా నేనైతే. పిల్లలు అయితే ఆగడమే లేదు అసలే, వాళ్ళ సంతోషం వాళ్ళది కదా. డ్యాన్సులు చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేసిండ్రు అందరైతే. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిన ఫ్రెండ్స్, ఎందుకంటే టైం ఎక్కువ అయిపోతుంది కదా అని కొంచెం అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసిన వీడియోస్ని అయితే. ఇంకా ఈ డ్యాన్స్ వరకు అయితే ఎన్ని పాటలు చేసిండ్రు, ఒక గంట 2 గంటలు వాళ్ళ డ్యాన్సే ఉంటుంది. పిల్లలు అంతా అసలు వాళ్ళకైతే ఇంకా వాళ్ళకి ఎట్లా ఓపిక వస్తుందో తెలియదు కానీ ఇంకా వాళ్ళ డ్యాన్స్ అయితే అయిపోవడమే లేదు అసలు. చూడండి, ఇంకా మధ్యలో మా చిన్న మైర కూడా ఆగడమే లేదు, ఇటు అటు ఉరుక్కుంటా. ఇంకా మా శ్రేష్ఠ మా మైర తల్లి కూడా చాలా డ్యాన్స్ చేసుకుంటూనే ఉన్నారు. అయ్యగారులకైతే ఇంకో 5016లు పెడదు కదా, ఎంత? ఇంకా 116 ఎవరు ఇస్తారు? ఇంకా 116 ఎవరు ఇస్తారు? సేమ్ అల్లంతి మాకు కూడా.
తర్వాత ఇటు దాటు.
నేనే పట్టాలా?
తర్వాత ఇటు దాటిగా.
ఆగు, దాటలేదు. సరే పట్టుకో, మీ పేర్లు చెప్పి రండి. ఒకటి
పెద్దోడు అంటాడు.
మా ఆయన పేరు అని చెప్పాలి, రెస్పెక్ట్ ఇయ్యి ఫస్ట్.
మా ఆయన పేరు తిరుపతి అని.
లైట్ వేయండి. చూసినావా మీకు ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం మేము? ఓకే. అమ్మ ఎంత అందంగా ఉన్నారో చెప్పండి, మాకేం తెలుసు. అది ఫ్యాన్ బంద్ చేయి. సైలెన్స్ ప్లీజ్ ఇక్కడ. ఆహా, ఫస్ట్ మామయ్య. చెప్పు, నువ్వే చెప్పు.
ఆమె చెప్పాలి.
కొంచెం సిగ్గుపడు, కొంచెం సిగ్గుపడు, పడాలి.
ఏమని చెప్తావు? కాదు, మీ ఆయన పేరు ఏంటి?
అట్లా కాదు, మా ఆయన పేరు అని చెప్పి చెప్పు.
ఆమెకు చెప్తాను నేను, మరేంటి అని.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా చూడలే? సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా.
ఉన్నది.
ఎక్కడికి వచ్చినావు? ఎక్కడికి వచ్చినావు?
కాదు, నీది నువ్వే చెప్పుకుంటావు ఆయన.
ఓకే మామయ్య నువ్వు చెప్పు.
ఫస్ట్ నాదా?
ఫస్ట్ ఆమె.
నీ పేరే, నీ పేరే చెప్పు.
నా పేరా?
నీ పేరు?
నా పేరు తిరుపతి, మా ఆవిడ పేరు లక్ష్మి.
ఎవరితో వచ్చినావు? కలిసి వచ్చినామా అని చెప్పాలి.
కలిసి వచ్చినాము.
ఓకే రండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి ఇక.
ఇలాంటి మ్యారేజ్ డేలు ఇంకెన్నెన్నో జరుపుకోవాలి. ఓకేనా? కూర్చుంటారా? చూడండి, లోపలికి తీసుకొచ్చినాము. ఇంకా కొంచెం రిలాక్స్ అయ్యిండ్రు. తర్వాత మళ్ళీ ఇదిగోండి బంతి ఆట స్టార్ట్ చేసినాం. ఇక్కడైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళా ఫ్లవర్స్ అన్ని వెతికి ఇంకా బంతి రెడీ చేసి ఇంకా బంతి ఆట స్టార్ట్ చేసినాం. ఇక్కడ చాలా గందరగోళంగా అందరు అరుస్తున్నారు. ఈ హడావిడి హడావిడి హడావిడి. అబ్బా ఇంతమంది ఉన్నాం కదా, అసలు ఒక్కరు మాట ఒక్కరు కాదు. ఇన్ని మాటలు అయ్యేసరికి ఘోరంగా లొల్లి లొల్లి డిస్టర్బెన్స్. వీళ్ళతో చిన్న ఇది చూడండి, ఇక్కడ చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, మేము అసలు ఇంకా అంటే ఒక పోటీలాగా పెట్టుకున్నాం అన్నట్టుగా, ఎవరి సైడ్ ఎక్కువ పడిపోతే వాళ్ళ సైడ్ అన్నట్టుగా. ఇంకా మళ్ళీ తర్వాత పెరుగన్నం తినిపించుకోవడం కూడా, ఏది ఏ ఒక్క చిన్న మూమెంట్ కూడా మిస్ అవ్వకుండా ఇంకా అన్ని అరేంజ్మెంట్ చేసుకున్నాం. ఇంతవరకు దాకా మేము డబ్బులు కూడా తీసుకున్నాం, చూసారు కదా, అక్కడ డోర్ దగ్గర ఆపి, అమ్మ వాళ్ళేమో గేట్ దగ్గర ఆపిండ్రు. ఇంకా అదైతే వీడియో తీయలే, కొంచెం అక్కడ చీకటి ఉందని. తర్వాత మేము అయితే లోపలికి వచ్చి డోర్ దగ్గర ఆపినాము. అట్లా చూడండి, ఇంకా పెరుగన్నం తినబెట్టుకోవడానికి ఇంకొకరికొకరు కొంచెం సిగ్గు పడుకుంటే ఇంకా అట్లా చేస్తుండ్రు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మా మామయ్యల యానివర్సరీది ప్రతి ఒక్కటి మూమెంట్ అసలు మిస్ అవ్వకుండా నేనైతే అంటే వీడియోలో ఉండాలని వీడియోనైతే తీశాను చూడండి. ఎందుకంటే మనం చూసుకోవడానికి బాగుంటుంది కదా అప్పుడప్పుడు అన్నట్టుగా నేనైతే ఏది అయితే మిస్ కాకుండా వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్, ఓకేనా? మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా మామయ్య వాళ్ళను ఆశీర్వదించండి. మా మామయ్య వాళ్ళ యానివర్సరీకి సంబంధించిన అన్ని వీడియోస్ ఓకే చూసేయండి మరి, ఓకేనా?